Good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మా ఆయన్ని బతిమలాడుతున్నాను, నాని వచ్చి ఎంత చక్కగా రెడీ అయ్యాను, ఒక్క ఫోటో తీనని ఒక్క వీడియో తీయనని అని గంట నుంచి కాలు పట్టుకుంటే కానీ రావట్లేదు.
ఆదివారం సెలవు అని చెప్పారు నన్ను బ్యాంకులో, అందుకే
ఇంట్లో సెలవు కాదు కదా, ఇంట్లో సెలవు కాదు కదా.
రెస్ట్ తీసుకోమన్నారు. రెస్ట్ తీసుకుంటాను ఇప్పుడు, మళ్ళీ నువ్వు పని చెప్తావు.
నువ్వు అంటే ఏ పని చేయవు ఈరోజు?
నాకు డ్యూటీలో సెలవు ఇచ్చింది రెస్ట్ తీసుకోమని.
ఇలా ఉంటుంది. రా రా, ఈ రోజుకి వచ్చి నా కోసం, నేనంటే ఇష్టం కదా, ప్లీజ్ నాను, ప్లీజ్ నాను.
నువ్వంటే ఇష్టమని ఎవరన్నారు?
అంటే ఇష్టం లేదా?
నేను నీకు చెప్పాను ఇష్టమని చెప్పాను నేను నీకు ఇష్టమని నేను నీకు చెప్పాను.
ఇష్టం ఇష్టం లేదా? ఇష్టం లేదా? ఇష్టం లేదా అని అడిగాను. లేదు అని చెప్పు, నీకు అంత భయం లేదా?
ఇష్టం లేదు,
సరే అయితే బాయ్, వెళ్ళిపోతాను ఇప్పుడే.
వెళ్ళిపో. బెదిరిస్తున్నావు ఏంటి ఈ మధ్యన ప్రతిదానికి?
బెదిరించడం ఏంటి? నువ్వంటున్నావు నేను అంటున్నా.
ఇష్టం లేదని అంటాను, తప్పేముంది?
ఇష్టం లేదని అలా ఇష్టం లేకుండా
ప్రేమ ఉంది, ఇష్టం లేదు ప్రేమ ఉంది.
చూసారా, ఇలాగంటే అలా మారుస్తారు. అంటే ఇప్పుడు ప్రేమ వేరు ఇష్టం వేరు అంటావు.
అంటే
ఇష్టం వేరు ప్రేమ వేరు.
ఇష్టమైన వాళ్ళకి ఏదైనా చేయొచ్చు, ప్రేమ ప్రేమలో ఉన్న వాళ్ళకి చేయకపోయినా పర్లేదు, వాళ్ళు అర్థం చేసుకోండి.
అబ్బోలమ్మ చంపించావు నన్ను. ఇలాగేనండి ఇలాగేనండి నా మనసు అల్లా కొట్టేస్తారు అనమాట. పోన్లే అయిపోయింది నాని, ఈ రోజుకి నేను అర్థం చేసుకున్నాను రా. ఇలా ఉంటుందండి మా ఇంట్లో. నిన్న ఉలవ కట్టుతోనే ఈరోజు ఫుడ్ చేసేస్తాం అనమాట. ఉంచాను ఆల్రెడీ ఉలవచారు, ఉలవ కట్టు నని ఉంది, అదే ఉలవచారు బిర్యానీ అనుకో, దాంట్లో అన్నం కలిపిస్తాం అనుకో ఉలవచారు బిర్యానీ అయిపోతుంది.
ఉలవచారు బిర్యానీ, అదే ఉలవచారు బిర్యానీ. ఇది
ఇంతవరకు ఆడించాను, మీరు మళ్ళీ పిల్ల ఏడుస్తున్నా కూడా పట్టించుకోకుండా నీకు వీడియోలు సోకులు అవి ఇవి అని అంటారండి కామెంట్స్లో అవేనమాట.
పడుకుంది ఇప్పుడు వరకు.
ఏ ఏ ఇప్పుడేం లంచ్ వద్దు, ఏ అసలు అంటే వీడియో తీయ అంటే లంచ్కి వెళ్దామండి అని అంటారు చూడు.
లంచ్కి వెళ్దాం అన్నావా? అంత అందంగా రెడీ అయ్యావు,
రెడీ అయితే లంచ్కి నువ్వేం తీసుకెళ్ళక్కర్లేదు, నాకు వీడియో షూట్ చేస్తావు.
లంచ్కి వెళ్తాము బయటికే, ఊరి మీద తిరగడానికే.
ఏదేనండి ప్రమోషన్స్ వచ్చినప్పుడు వదులుకోలేము, ఎంత వచ్చినా వచ్చిందనే ఉంటుంది కదా నాని.
కానీ డ్రెస్ బాగుంది కానీ
బాగుంది.
క్యూట్గా
ఏదైనా నా పిల్లల కోసమే నేను కష్టపడతాను కదా నాని, అది అర్థం కాదు వాళ్ళకి. మన ఫ్యామిలీ కోసం మనం కాకపోతే ఎవరు కష్టపడతాం చెప్పండి.
చూడు ఏడ్చుకొని ఇప్పుడే లెగిసింది. ఇంకా అలా
ఇలా పడుకొని లెగుస్తుంది, ఇంతవరకు పడుకుందండి. లెగిసిన వెంటనే ఇంకా అమ్మ ఉండాలి, అది పడుకుందని నేను రెడీ అయ్యాను, అందులో లేచిపోయింది అనమాట. మా టైమింగ్ ఇలా ఉంటుంది కదా నేను ఎప్పుడు దా వెంచి చేసేస్తుంది, లేచిపోతారు అనమాట.
పడుకుంటే అలా వీడియోలు స్టార్ట్ చేస్తాం, లెగిసిపోతాం.
ఏంటండి బాబోయ్, ఈ సీజన్ సడన్గా చేంజ్ అవడంతోనే అప్పటికే వర్షాలు పడుతున్నాయి, అప్పటికే ఎండలు ఎక్కుతున్నాయి, దానివల్ల హెల్త్ ఖరాబ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అదే కాకుండా మన ఫేస్ కూడా చాలా డ్యామేజ్ అయిపోతుంది. అప్పటికే స్కిన్ అనేది మొత్తం డ్రై అయిపోతుంది, అప్పటికే ఇంకా పొట్టులాగా వైట్గా తెల్లగా వచ్చేస్తుంది. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు చాలామంది. నాకైతే అంతగా అయితే డ్యామేజ్ లేదండి, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే నేను కొన్ని ఇయర్స్గా క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నానని. సో ఇది అండి. సో ఇది యూజ్ చేయడం వల్ల నాకైతే అంత డ్యామేజ్ అయితే లేదు, చాలా వరకు బాగానే ఫేస్ అనేది మంచిగా ఉందన్నమాట.
ఎందుకంటే ఈ Cureskin యాప్లో వచ్చేసరికి మనకి డర్మటాలజిస్టులు ఉంటారు కాబట్టి వాళ్ళకు వాళ్ళు నాకు పర్సనలైజ్డ్గా ఈ కిట్ సజెస్ట్ చేశారు కాబట్టి నాకు తగ్గట్టు నాకు ప్రొడక్ట్స్ ఇస్తారు కాబట్టి దీనివల్ల నాకైతే ఏ డ్యామేజ్ అనేది ఉండదు. మీరు కూడా Cureskin products try చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ వెదర్ చేంజ్ని బట్టి కూడా వాళ్ళ కిట్ అనేది మనకి మారుస్తూ ఉంటారనమాట. సో దానివల్ల మన స్కిన్ అనేది చాలా నేచురల్గా గ్లోగా మంచిగా ఉంటుంది, ఎటువంటి డ్యామేజెస్ డార్క్ స్పాట్స్ రాకుండా. సో మంచిగా మనం కేర్ తీసుకోవచ్చు. సో ఏదైనా మన హెల్త్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో మన స్కిన్ని కూడా అంత జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఏమైనా డీప్గా రూట్స్కి డ్యామేజ్ అయితే మాత్రం చాలా కష్టం అనమాట. కొన్ని ప్రొడక్ట్స్ అంటారు వెంటనే యూజ్ చేస్తే వెంటనే రిజల్ట్స్ వచ్చేస్తాయి అని చెప్పేసి, ఆ వెంటనే రిజల్ట్స్ వస్తే దానికి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎన్ని ఉంటాయో మనం తెలుసుకోవాలి. ఏది వాడినా కూడా దానికి కొంచెం టైం అనేది పడుతుందండి దానికి రిజల్ట్ రావడానికి. అప్పుడే అది మన స్కిన్ మీద పనిచేసినట్టు. ఏ ప్రోడక్ట్ అయినా సరే వాడిన వెంటనే రిజల్ట్స్ వస్తే అది ఫేక్ అని అనుకోవాలి మీరు మాత్రం. సో నేనైతే స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోయానండి Cureskin ప్రొడక్ట్స్కి. అందుకే నా ఫేస్ అనేది ఎంత నేచురల్గా గ్లోగా ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు నాకు వెదర్కి తగ్గట్టు సీజన్కి తగ్గట్టు ప్రొడక్ట్స్ అనేవి మారుస్తూ ఉంటారు కాబట్టి. సో మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. కింద డిస్క్రిప్షన్లో Cureskin app link అయితే ఇస్తున్నాను అనమాట. అది డౌన్లోడ్ చేసిన వెంటనే కొన్ని లైఫ్ స్టైల్ క్వశ్చన్స్ అడుగుతారు, అది మీరు ఆన్సర్ చేసిన వెంటనే ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది. సో అది చేసేసుకోవాలన్నమాట. అంటే మన ఫేస్ని స్కాన్ చేస్తుంది ఫ్రీగా, దీంట్లో రూపాయి ఏం మనం ఖర్చు పెట్టక్కర్లేదు. ఫ్రీగా స్కాన్ చేసి ఆ ఫొటోస్ మీద పోర్స్ కానీ డార్క్ స్పాట్స్ కానీ సర్కిల్స్ కానీ సో ఏ ఉన్నా కూడా అందులో డర్మటాలజిస్టులు, ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్ ఆ ఫొటోస్ని పరిశీలించేసి మనకి ఒక కస్టమైజ్డ్ కిట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగా ప్రొవైడ్ చేసిన కిట్ ఇది నాకు అనమాట. నాకు ఇచ్చిందే మీకు ఎవరు మీ యొక్క ఫేస్ ప్రాబ్లమ్స్ బట్టి మీకు ఇస్తారనమాట. ఈ Cureskin యాప్లో ఫేస్ గురించి చూపించుకోవచ్చు, హెయిర్ గురించి కూడా చూపించుకోవచ్చు అనమాట. సో ఈ కిట్ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే పడుతుంది అనమాట. త్రీ మంత్స్ వరకు ఒక కిట్ అనేది వస్తుంది. ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి కిట్ డెలివరీ అయిపోతుంది. మనకి online consultation next twenty one డేస్కి ఫాలోఅప్ చేస్తూ ఉంటారు, డైట్ ప్లాన్ ఇస్తారు. మనకైతే డర్మటాలజిస్టులతో మాట్లాడుకోవాలన్నా కూడా వీళ్ళు మాట్లాడేస్తారనమాట. మనం ఆన్లైన్లో చాటింగ్ చేసుకోవచ్చు. సో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే వాళ్ళతో షేర్ చేయొచ్చు, వాళ్ళు కూడా మనల్ని ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏ ప్రాబ్లమ్స్ అనేవి రావండి. మ్యాక్సిమం నాకైతే పడింది బాగానే. నా వల్ల చాలామంది యూజ్ చేసిన వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేయకపోతే మాత్రం ఇప్పుడే వెంటనే సీజన్ ఎలాగో మారుతుంది కాబట్టి కంపల్సరీగా మీరు కూడా ఒకసారి వాడేసి ట్రై చేసి చూడండి. అలానే నా బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా మీకు నేను ఇక్కడ పిక్స్ పెడతాను, ఆ చేంజెస్ మీరే చూడొచ్చు ఎంత బాగా మారిందని చెప్పేసి. సో ఇందులో అయితే మనకి ఫోర్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. సో ఎవరి స్కిన్కి తగ్గట్టు వాళ్ళకన్నా. Gentle cleansing face wash, next Kojic plus cream, Restructure cream. Next one వచ్చేసరికి సన్ స్క్రీన్. సో ఎప్పుడు ఈ ఫోర్ నేను వాడతానమాట. ఈ జెంటల్ క్లెన్సింగ్ ఫేస్ వాష్ వచ్చి డైలీ టూ టైమ్స్ వాష్ చేసుకుంటాను. కోజిక్ ప్లస్ క్రీమ్ వచ్చేసరికి నైట్ టైం రాస్తాను. ఈ స్ట్రక్చర్ క్రీమ్ అనేది ఫేస్ వాష్ అయినాక రాసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఈ సన్ స్క్రీన్ అనేది డైలీ యూజ్ చేస్తూ ఉంటాను. సో దానివల్ల నా ఫేస్ అనేది అందంగా కనిపిస్తుంది. సో మీరు కనుక తీసుకోవాలి అనుకుంటే నా Coupon code Dharani hundred use చేశారనుకోండి, మీకు ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ ఆఫర్ కూడా వస్తుంది అనమాట. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఇప్పుడే Cureskin యాప్ని ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేసి మీ రిజల్ట్స్ అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా?
సీజన్ ఎయిట్ అయితే ఈరోజు నుంచి స్టార్ట్ అయింది కదా, ఇంకా భయం వేస్తుంది అనమాట. ఇన్స్టాగ్రామ్ పేజ్లో ధరణి ఎలా రియాక్ట్ అవుతుందో, లేదంటే వేరే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఇవే అప్డేట్స్ ఇస్తారో, లేదంటే యూట్యూబ్లో ఇంకా సాగు కొడతారో, మనము సాగు కొడదామని చెప్పి ప్లానింగ్ అయితే ఉంది. మీరు ఇంట్రెస్ట్ చూపిస్తే ధరణి కూడా ఒక ఛానల్ పెట్టి బిగ్ బాస్ ఎయిట్ తయారు చేద్దామని చెప్పేసి అనుకుంటుంది. ఎందుకో మరి నేనైతే ఈరోజు టీవీ వేసిన దగ్గర నుంచి ధరణి చాలా ఏదో అంటాం కొద్దిగా కొద్దిగా సాడ్గా ఉంది.
మా ఆయన అలాగే అంటారండి, తెల్లారి నుంచి ఏడుస్తూనే ఉంది, ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదు, పిచ్చి అక్కిపోతుంది లిటరల్లీ.
జలుబు లోపల వాళ్ళకి అన్కంఫర్ట్గా ఉంటే అలా ఏడుస్తూ ఉంటారు. అసలు మెయిన్ ఎందుకు ధరణి అయితే అంటే ఇంత
ఏడుపు వస్తుంది అనమాట.
ఎందుకు ఏడుపు వస్తుంది అంటుందో, ఎందుకు అంత డిప్రెషన్లో ఉంది అంటే సీజన్ ఎయిట్ స్టార్ట్ అయింది కానీ ధరణికి నాలుగు వందలకి ఫాలోవర్స్ ఉన్నా కూడా ధరణిని పిలవలేదని చెప్పేసి చాలా చాలా అనమాట. ఎంతమంది నేను సిక్స్ ఇయర్స్ నుంచి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లోన, మోజ్లోన ఇంతమంది ఫాలోవర్స్ని పెట్టుకొని నేను ఇన్ని ఇంత ఎంటర్టైన్మెంట్ చేస్తాను కదా, ఇన్స్టాగ్రామ్కి నన్ను ఎందుకు పిలవలేదని చెప్పేసి తెగ బాధపడిపోతుంది అనమాట ఇందాక నుంచి.
నాటకాలు ఆడతారు. నేను అలాగ అనలేదండి,
ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఒక టూ త్రీ డేస్ అయితే పట్టొచ్చు. సో కామెంట్ సెక్షన్లో కొద్దిగా మీరు దానికి సపోర్ట్గా అక్క మీరు నెక్స్ట్ నెక్స్ట్ టైం వెళ్తారులేండి, ఇప్పుడు వద్దులేండి అని అన్నట్టు, లేదంటే తనకి ఏదైనా మంచి ఎంటర్టైన్మెంట్గా ఎంకరేజింగ్గా ఒక కొన్ని కామెంట్స్ పెడితే తను కొద్దిగా ఈ మూడౌట్ నుంచి ఏదో బయటకు వస్తుంది. లేదంటే ధరణిని అయితే తట్టుకోలేము. ఇది చూసారా పాపం ఎంత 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 డిప్రెషన్లో ఉందో.
ఊటీ నాన్న అలాగే ఆడతారు చెప్తాను నాకు.
నువ్వు నిజం చెప్పు, ఎలాంటి నిజం చెప్పాలి. ఎలాంటి వాడి దగ్గర కామెడీలు గట్రా పనికిరావు. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది, లోపల బాధ ఉంది, లోపల ఏదైనా ప్రాబ్లం
నువ్వు కామెడీ చెయ్యకు. దళసరి గారు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, ఆవిడ కాదనలేదు. నాకు వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు, ఓపిక లేదు.
నేను ఆల్రెడీ అడిగాను, నేను నాకు ఇంట్రెస్ట్ నాకు ఇంట్రెస్ట్ ఉంది నాకు పంపించండి అంటే నువ్వే నవ్వే పక్క నుంచి. సో జనాలందరూ నవ్వరా చెప్పు.
ఈరోజు అయితే చాలా అంటే చాలా చిరాకు ఉందండి, అసలు అన్ఈజీగా ఉందన్నమాట. పాప అస్సలు ఉండట్లేదు, చిన్న పాప కోల్డ్ విపరీతంగా చేసేసింది. మళ్ళీ యాక్చువల్గా తగ్గిపోయింది, మళ్ళీ వచ్చేసింది అనమాట. ఏంటో ఈ క్లైమేట్, అప్పటికే వర్షాలు పడుతుంటే అప్పటికే ఎండలు గట్రా ఎక్కుతున్నాయి కదా, దానివల్ల ఏమో మేబీ. సో అసలు వ్లాగ్ కూడా నేను సరిగ్గా షూట్ చేయాలి, అందుకోసమే. ఇక్కడ చూడండి పాప ఏడుస్తుంది, సో ఇలా ఉంటుంది. నాని బేబీ షార్క్ అంటే వేసి నాన్న, వాళ్ళ డాడీ అతనికి నచ్చింది టీవీ వేసుకున్నారని ఇది ఇక్కడ అలర పెడుతుంది అనమాట. బేబీ షార్క్ కావాలి, బేబీ షార్క్ కావాలని. సో చూడండి ఎంత ఏడుస్తూనే ఉంది చిన్న పాప అయితే మాత్రం. అగో డాడీ వేస్తాను రెల్లు.
ఇలా ఉంటుందండి అసలు, పిచ్చి ఎక్కించేస్తున్నారు అనమాట. లిటరల్లీ ఏడుపు వచ్చేస్తుంది, అంత స్ట్రెస్లో ఉండే. యాక్చువల్గా అన్నం కూడా పెట్టుకున్నా, ఇంకా తినాలని కూడా అనిపించట్లేదు అనమాట. అంత చిరాగ్గా ఉంది నాకైతే మాత్రం. ఏడుస్తున్నారు అలాగా పిల్లలున్న దగ్గర, పాప ఉండట్లేదు. యాక్చువల్గా ఇవి సక్కర తీసుకోమన్నారు కదా, తీసుకున్నాం. బట్ దానివల్ల పాప అయితే అసలు చేపించుకోవట్లేదు అనమాట. అప్పుడు గీతు పాప కూడా ఇది వాడమ్మి, నేను ఇంకేటో అనుకున్నాను, తర్వాత తెలిసింది ఇదే అని చెప్పేసి. లేదురా లేదురా, ఎంత దారుణంగా జలుబు వస్తుందో తెలియదండి అసలు, బాగా చేసేసింది. ఏడుస్తుంది, గుడత తుడుస్తుంటే మండుతుంది కదా, అప్పుడు కూడా ఏడుస్తుంది. ఇంకేం చేస్తాం చెప్పండి. అలాగా మార్నింగ్ నుంచి ఎత్తుకొనే ఉన్నామన్నమాట.
అలా కాలిపోతుంది
బట్ ఆగట్లేదు, కాలిపోతుంది. ఒళ్ళు కూడా ఇందాక తుడిచాను, మళ్ళీ ఇప్పుడు తుడిచేసి పడుకోబెట్టాలి.
కడుపు తల
వైరల్ ఫీవర్కి కడుపు తల కాలుతుంది అంటారు కదా, అలాగే కాలిపోతుంది అనమాట. సో అలానే అందరూ ఒక కామెంట్ పెడుతున్నారు యాక్చువల్గా, నీ యూట్యూబ్ శాలరీ ఒకప్పుడు చెప్పేదాని అక్క, ఇప్పుడు ఎందుకు నువ్వు చెప్పడం మానేసావని చెప్పేసి.
దిష్టి తగులుతుందని చెప్పాలి.
దిష్టే కాదులే నాని, మనకు వచ్చిన ఇరవై వేలకి దిష్టే ఉంటుంది నాని నా ముఖము. లక్షల్లో తీసుకుంటున్నారు అందరూ ఇన్కమ్స్, బట్ మనకి వ్యూస్ అంత ఏం లేవు కదా. అదేం లేదండి, మామూలుగా ఇంకా డైలీ ఏం చెప్తాం ప్రతి మంత్ అని నేను చెప్పడం మానేసాను అనమాట. మీకు అంత క్యూరియాసిటీ ఉంటే ఇక్కడ నుంచి చెప్తాను, ఎందుకంటే ప్రతి మంత్ నాకేంటి లక్షలు వేలు అయితే వచ్చేయట్లేదులేండి, చాలా తక్కువ ఇన్కమే వస్తుంది. వ్యూస్ బాగా డ్రాప్ అయిపోయాయి కదా, థర్టీ కే డైలీ వీడియోకి వస్తున్నాయి. So thirty K
minimum hundred K views వస్తే మంచిగా ఇన్కమ్ వచ్చేది. మీరు అందరూ సపోర్ట్ చేస్తే మాత్రం అది పెరిగే ఛాన్స్ అయితే ఉంది. దానికి మీరే ఎలా సపోర్ట్ చేయాలంటే వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి. ఈ రెండు చేస్తే చాలు మన ఛానల్ అనేది బాగా గ్రో అవుతుంది అనమాట. ఎందుకంటే ఏ ఏ వీడియోలో అయితే మంచిగా ఇంటరాక్షన్ ఉంటుందో ఆ వీడియో అనేది వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట.
అవును,
సో డైలీ మనం వ్లాగ్స్ పెడతాం కాబట్టి అందరిలాగా ఎప్పుడో నెలకో రెండు నెలకో లేదా వారానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి పెట్టట్లేదు.
వారానికి పెట్టాం కదా, డైలీ పెడుతుంటాం.
డైలీ వ్లాగ్స్ మీకోసం డైలీ తీస్తుంది కాబట్టి మీరు ఆ మీకోసం ఆ కష్టానికి మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఆ వీడియో అనేది ఒక నలుగురు ఐదుగురికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. లైక్ కొట్టకుండా వీడియో చూడటం వేరు, లైక్ కొట్టి వీడియో చూడటం వేరు అనమాట.
సో అది అండి, అందుకే వ్యూస్ తగ్గిపోవడం. మంత్లీ అయితే నాకైతే ట్వంటీ కే ఆ ట్వంటీ ఫైవ్ అలా వస్తుందండి. అంతకు మించి ఒక వన్ ఇయర్ నుంచి కదా నాని ఇన్కమ్ అయితే అస్సలు పెరగలేదండి, ట్రూగా చెప్తున్నాను. నియర్లీ ట్వంటీ ఫైవ్ కే లోపే వస్తుంది, ట్వంటీ దాటి ట్వంటీ ఫైవ్ కే లోపు అనమాట. అంటే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో వస్తుందన్నమాట నా ఇన్కమ్ వచ్చేసరికి. సో మీ అందరికీ ఇప్పుడు సాటిస్ఫాక్షన్ ఉందనుకుంటా, ఎందుకంటే నేను రియల్గా చెప్పేశాను. సో
అందరూ వారానికి నెలకి ప్రమోషన్స్ ఉన్నప్పుడు పెడతారు, నేను అలా కాదు, డైలీ వ్లాగ్స్ అనేవి తీస్తూ ఉంటా కంపల్సరిగా. అంటే మీ అందరితో ఇంటరాక్షన్ ఉండాలి అని చెప్పేసి. ఒకవేళ నేను తీయకపోయినా కూడా మా ఆయన అయితే మాత్రం ఒప్పుకోరు, కంపల్సరీగా తీసి పెట్టున ధరణి, ఇంటరాక్షన్ ఉంటుంది వాళ్ళతో, మనం డైలీ మాట్లాడతాం కదా, మన కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కదా, నువ్వు టైమింగ్ పెట్టుకున్నావు కదా ట్వెల్వ్ థర్టీకి వరకు, ఒక్కవేళ ఆ రోజు వీడియో పెట్టకపోతే కంపల్సరీగా మా ఆయనకి ఇన్స్టాలో పర్సనల్ మెసేజెస్, నాకు ఇన్స్టాలో పర్సనల్ మెసేజెస్ వచ్చేస్తాయి, అక్క ఏమైంది వీడియో ఎందుకు ట్వెల్వ్ థర్టీకి రాలేదని. అంతే కదా, నీకు వచ్చాయా చాలాసార్లు? మరి ఆయన యాక్చువల్గా నేను వీడియో తీస్తానో లేదన్నది అతనికి కొన్నిసార్లు తెలియదు అనమాట. నేను ఒకసారి చెప్పను, అతని మళ్ళీ ఏమైనా అంటారంటని, బట్ మెసేజ్ల వల్ల అతనికి తెలిసిపోతుంది. మధ్యాహ్నం వీడియో ఆ రోజు తీయలేదనుకోండి, పెట్టలేదనుకోండి, మధ్యాహ్నం వచ్చి ధరణి ఏమంటే వీడియో తీయలేదని అడుగుతారనమాట. నేను చెప్పకపోయినా మన ఫ్యామిలీ మెంబర్స్ అంత ఇంటరాక్షన్ మీద ఉంటారు నా మీద. కంపల్సరీగా వీడియో తీయాలి, వీడియో పెట్టాలి, మళ్ళీ లెనిష పాపం చూపించాలి, గీత పాపం చూపించాలి అనేసి అగ నవ్వుతుంది. లెనిష కోసం చూసిన వాళ్ళు కూడా ఈ మధ్య వీడియోలో చాలా ఎక్కువ మంది అయిపోయారు. అది చూడండి నవ్వుతుంది. నవ్వుతున్నావా? రోజు నువ్వు వీడియోలో మాట్లాడతావా? ఇంక మాట్లాడిస్తావా? ఆడుతుందండి ఇప్పుడు కొంచెం హ్యాపీ. ఇలా పిల్లల్ని ఒక్కొక్కసారి ఆడించడానికి కూడా మేము వీడియోలు తీస్తూ ఉంటాము. సో ఇది నా YouTube income. సో ఈ మధ్య అయితే అలానే ఉందండి, ఇంకా పెరగలేదు. నియర్లీ వన్ ఇయర్ నుంచి నెలకి ఇరవై వేలు, పన్నెండు నెలలు పన్నెండు అంటే ఇరవై వేలు వేసుకోండి. ఎంత నాని లెక్కలు వచ్చా? పన్నెండు ఇంటూ ఇరవై సంవత్సరానికి నా ఇన్కమ్ చెప్పి రెండు వందల నలభై అంటే రెండు లక్షల నలభై వేలు అనమాట, రెండు వందల నలభై రూపాయలు కాదు.
రెండు వందల నలభై రెండు వందల నలభై వేలు
సో ప్రయాణం నాకు వచ్చిన income two lakhs forty thousand. Happy.
అందులో కెమెరాకి ఎనభై వేలు.
నువ్వు మన బాధలేమో అనుకుంటే ఇలా చెప్తున్నాను మామూలుగా. రెండు లక్షల నలభై వేలండి నా ఇన్కమ్. ఇదే తమ్మనేల్ టైటిల్ కూడా పెడతానమాట. మీ అందరికీ ఫ్రాంక్గా చెప్తున్నా, రివ్యూ చెప్తున్నా.
నా YouTube salary two lakh forty thousand star వస్తుంది అన్నమాట.
Two lakh forty thousand నిజంగా అలాగే పెడతాను నాని తమ్నేల్. ఇంటరాక్షన్ బాగుంటుంది కదా నిజంగా. ధరణికి రెండు లక్షల నలభై వేలు వచ్చేస్తుంది అని చెప్పేసి చూడడానికే చూస్తారనమాట. అందుకోసమే తమ్నేల్ పెడతానని మీతో ముందు చెప్ దో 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 దో. అప్పుడైతే గీతమ్మ పుట్టినప్పుడు మంచిగా వచ్చేది ఇన్కమ్, తర్వాత అలా బాగుండేవి వెళ్ళివి.
వ్యూస్ అప్పుడు బాగుండే, seventy K hundred K daily hundred K target reach అయ్యేది. మీరు అందరూ అప్పుడు చాలా బాగా సపోర్ట్ ఉండేది.
మరి గీతమ్మ అప్పుడు ముద్దుగుండేదనే ఏమో కానీ నాకు తెలియదు, కానీ అప్పుడు డైలీ చూసేవారు, మెయిన్ గీతమ్మ కోసం చూసేవారు అనేవారు కదా నాని. ఇప్పుడు అది దాంతో వీడియోలు తీద్దామని అది అల్లరి ఎక్కువైపోయింది అనమాట. ఇద్దరు పిల్లలతో చాలా కష్టం అండి వీడియోలు షూట్ చేయడం మాత్రం. సో అది అంటే ఈరోజు ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా, మళ్ళీ మీకు బోర్ కొడుతుంది. రేపటి నుంచి డైలీ వ్లాగ్స్ అనేది మ్యాక్సిమం తీయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే మేము కూడా బిగ్ బాస్ ఎయిట్ సీజన్ చూడాలన్నమాట, కొంచెం రీఫ్రెష్ అవుతుంది మైండ్. అంటే నేను ఏదో వెళ్ళిపోవాలని నాకు ఉద్దేశం అయితే లేదు, మా ఆయన నాతో అలా జోక్స్ వేస్తూ ఉంటారనమాట. అంటే నన్ను నవ్వించాలన్నది తన తాపత్రయం అంతే, అంతకుమించి ఇంకేం కాదు. బట్ సరస్వతి గారు
అంటే ఇప్పుడు నాకు అదే పని అనుకున్నావా, నేను నవ్వించుకుంటా ఉండడా?
మరి అంతే కదనండి, భార్య నవ్వేస్తేనే ఇల్లు అందంగా కలకల్లాడుతూ ఉంటుంది అనమాట.
భార్య నవ్వితే ఇల్లంతా కలకల్లాడుతుంది, నవ్విస్తుంటే కాదు
నువ్వు నువ్వు నవ్విస్తే కదా నేను నవ్వుతాను, మామూలుగా అయితే నవ్వను కదా.
అంటే ఏడుచుకుని ఉంటావు. మరి అది కూడా చెప్పు.
ఇలాంటి అలా అంటారు అలా అంటారు. మా ఆయనతో మాట్లాడడం మాత్రం చాలా కష్టం. కానీ నాని నీకు మాత్రం బిగ్ బాస్ టెన్లో మాత్రం అవకాశం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని నా సిక్స్ సెన్స్ చెప్తుంది. నేను వెళ్తావా? వెళ్తారటండి, సపోర్ట్ చేయండి కంపల్సరీగా ఈ టూ ఇయర్స్లో.
ఒక రెండు నెలలు హ్యాపీగా గడిపేసి రావచ్చు,
వైఫ్తో రమ్మంటే ఏం చేస్తావు?
రానని చెప్పేస్తా. సోలాగా అయితేనే వస్తా. రిస్ట్రిక్షన్స్ ఉండిపోతాయి. ఎలా లేదన్నా పదహారు మంది కంటెస్టెంట్లు ఉంటారు, ఎనిమిది మంది అబ్బాయిలు ఎనిమిది మంది అమ్మాయిలు ఉంటారు. కనీసం ఎనిమిది మంది అమ్మాయిలతో ఇంటరాక్ట్ అవుదామన్నా కూడా పక్కన నువ్వు ఉన్నావు అనుకో, ఇంకా అది అవ్వదు, సక్సెస్ అవ్వదు.
అనుమానం పక్షి అసలే దాన్ని అంటావా?
ఎప్పుడు కూడా మొగుడు సక్సెస్లో భార్య వెనకాల ఉండాలి, పక్కన ఉండాలి అనుకోకూడదు. పక్కన ఉంటే సక్సెస్ అవ్వం, వెనకాల ఉంటేనే సక్సెస్.
అవునా? చూడండి ఎంత ఈజీగా ఒక మాట మాట్లాడతారు. మరి నేను నీ పక్కన ఉండబెట్టే కదా ఇన్ని రోజులు మనం ఎంత సక్సెస్.
నువ్వు నా వెనకాలండే నన్ను సక్సెస్లో నడిపించావు ధరణి, క్రెడిట్ నీకు ఇస్తాను.
మాట మారేసారు చూసారు ఇప్పుడు.
వెనకాలండి సక్సెస్ ఇలా ఇచ్చావన్నా, పక్కన ఉన్నాను అంతే.
కానీ పక్కన ఉండకూడదు, పక్కన ఉంటే సక్సెస్ రాదంటాను.
రాదు
వెనకాల ఉండి నీకు ఇప్పుడు నేను సక్సెస్ ఇచ్చాను, నువ్వు బాగున్నావు అంటావు. ఎలాగోకలా నన్ను పొగిడావు, అందులో తిట్టుకోవడం.
అంతే. పక్కనుంటే ఎదురింటి ఆంటీ కూడా చూడదు,
ఎదురింటి ఆంటీ నిన్నెందుకు చూస్తుంది నేను ఉంటుండగా.
అందుకని అంటాను పక్కన ఉండకూడదు అని.
చూడండి ఇలాగే
నీ సక్సెస్ ఎక్కడి నుంచి వస్తుంది?
మా పార్ట్ ఆఫ్ జోక్స్ అనమాట ఇవన్నీ. జస్ట్ కామెడీగా మీరు నవ్వుకోండి మా ఆయన వేసిన జోకుళ్ళు జోకులకి.
ఇంకా పాపకైతే తల మీద తమలపాకు, ఆముదం, పసుపు అన్నీ వేసేసి వేడి చేసేసి తల మీద పెడితే జలుబు గట్ట తగ్గుతుంది అని చెప్పేసి అలా పెట్టానమాట.
లేడీ అల్లరి తల్లి.
సో తర్వాత పాప పడుకోవట్లేదని సిరపులు గట్ట పట్టేసి ఆడిస్తున్నాను అక్కడ. సో బ్యాక్ వాయిస్ ఇవ్వ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇక్కడ సెల్ సౌండ్స్ వస్తున్నాయి, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అప్పుడు పాప అయితే నవ్వుతుంది నేను ఆడుతుంటే తనతోని. సో ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తానండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. రేపు కూడా మా గీతంకి సెలవు ఇచ్చేసారు రైన్ఫాల్ వల్ల. సో ఇది అండి మ్యాటర్. ఓకేనా, బాయ్ బాయ్, thank you.